హలో. ఆనందం. ఆనందం అంటే మనకి అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. అప్పుడప్పుడు ఆనందపడుతూ ఉంటాం, అప్పుడప్పుడు దుఃఖపడుతూ ఉంటాం. సో ఆనందం గురించి చాలా ఎక్స్పీరియన్స్లే ఉన్నాయి మనకి. నేను ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఒకసారి నేను ఒక టూర్కి, లాంగ్ టూర్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ట్రైన్లో నా పక్కని బర్త్ మీద ఒక ఆవిడ కూర్చున్నారు. సుమారు నా ఏజే ఉంటుంది. నేను ఆవిడని ఎక్కడ చూసినట్టు అనిపించింది అనుకున్న మనసులో. ఆవిడ కూడా నన్నే తదేకంగా చూస్తున్నారు. సో ఆవిడ మీరు ఎక్కడి నుంచి అని అడిగారు. మేము ఆంధ్రప్రదేశ్ నుంచి అని చెప్పాను. ఆవిడ మాది కూడా ఆంధ్రప్రదేశ్ అన్నారు. Which district? So and so district. So మేము కూడా అదే district. A town? So and so town. మేము కూడా అదే టౌన్. ఎక్కడ ప్లేస్? ఎక్కడ? So and so place. అరే మాది కూడా అదే place. Who are you? Who are you? Then మేము ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్న ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా చూడండి ఆ జాయ్కి అసలు అంతులేదు. ఎప్పుడో చిన్నతనంలో చదువుకున్న ఫ్రెండు ఇప్పుడు గుర్తు తెచ్చుకొని మేము మాట్లాడుకుంటుంటే అసలు చుట్టుపక్కల ఎవరున్నారు, మా హస్బెండ్ ఉన్నారా, పిల్లలు ఉన్నారా, వాళ్ళ హస్బెండ్ ఉన్నారా, పిల్లలు ఉన్నారా, సరౌండింగ్స్లో ఎవరున్నారు, టీసీ వస్తున్నాడా పోతున్నాడా, ఏమి అసలు సరౌండింగ్స్ అనేది అసలు తెలీదు. ఇంకా అప్పటి సంగతులు, అప్పటి ఆనందం అలా వరదలాగా ఆ జాయ్ అనేది మొత్తం చుట్టుముట్టేసి ఆ ఆనందం, నవ్వులు, ఆ కేరింతలు, ఆ చిన్నప్పటి సంఘటనలు తలుచుకుని అబ్బా చెప్పలేనంత ఆనందం అన్నమాట. సరే, ఆ సంఘటన అయిపోయింది, బాగానే ఉంది. మరి ఇంటికి వచ్చాక మళ్ళీ మామూలే మన గొడవలు మన అవి అన్నీ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి, మనం ఏదో థింక్ చేస్తూ ఉంటాం, అయిపోతుంది. అయితే ఇంత ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకేసారి ఒక సంఘటన జరిగినప్పుడు అది వచ్చింది అని మనం అనుకుంటున్నాం. రావడానికి అది ఎక్కడుంది? మనలోనే ఉంది ఆ ఆనందం, ఆ జాయ్, ఆ బ్లిస్ మనలో ఉంది. మనలో ఉన్నదే బయటకు వచ్చింది, లేనిది ఎక్కడి నుంచి వస్తుంది? అది నేను తర్వాత కూర్చుని ఆలోచించినప్పుడు ఇంత ఆనందం ఒక్కసారిగా ఎక్కడి నుంచి పెలుగు వచ్చింది అంటే ఆ ఆనందం సోర్సు మనలో ఉంది. ఆ ఆనందానికి కారణాన్ని మనం వెతుక్కుని ఆనందాన్ని బయటికి తెచ్చుకుంటున్నాము తప్పితే ఆ ఆనందానికి సోర్స్ అనేది, మూలం అనేది, మూల చైతన్యం అనేది మనలోనే ఉంది. ఆ మనలో ఉన్న ఆనందాన్నే భగవంతుడు అంటున్నాము, చైతన్యం అంటున్నాము. దాన్ని పట్టుకునేందుకు, దాన్ని కనుక్కునేందుకు, దాన్ని వెతుక్కునేందుకు మనం ప్రతిరోజు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటున్నాం.
ఈ బయట బాహ్యంగా వెతుక్కుని మనం ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంటర్నల్గా ఉన్నటువంటి జాయ్ని ఇంటర్నల్గా వెతుక్కోకుండా బాహ్యంగా ఏదో ఒక కారణం కోసం చూస్తున్నాం. ఈ బ్లిస్ఫుల్నెస్ అనేది మనలోనే ఉంది. ఒక సంతు చెప్తారు ఏమని అంటే, ఒక హార్ట్ఫుల్గా గలగలగల నవ్వినప్పుడు పరమాత్మ స్వరూపమే లోపల బయట కూడా ఉంటుంది, ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అని. అటువంటి పరమాత్మ స్వరూపం మనలో ఉన్నప్పుడు, ఆ జాయ్ మనలో ఉన్నప్పుడు, ఆ జాయ్ని మనం వెతుక్కోవడమే మెడిటేషన్ యొక్క లక్షణం. మనం మెడిటేషన్ చేస్తున్నాము అంటే ఎందుకు చేస్తున్నాము అనేదానికి మొట్టమొదటిది ఏంటి అంటే, ఈ బ్లిస్ఫుల్నెస్ ఏదైతే మనలో ఉందో, ఈ జాయ్ ఏదైతే మనలో ఉందో, ఆ జాయ్ని ఎల్ల వేళలా మనం అనుభవించగలగడం కోసం మనం ఈ ధ్యానం అనే ప్రక్రియని చేస్తున్నాం. అందువల్ల ఎప్పుడు ధ్యానాన్ని చేసేటప్పుడు ఆ జాయ్, లోపల ఉన్న జాయ్ని మనం కంప్లీట్గా అనుభవించగలిగినప్పుడు ఆ ధ్యానానికి పరిపూర్ణత అనేది డెఫినెట్గా వస్తుంది.
చేరువైన దూరమైన ఆనందమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా.